రాజకీయ ప్రత్యర్థుల చేతిలో హత్యకు గురైన వైసీపీ కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గ ఇన్ఛార్జి నారాయణరెడ్డి భౌతిక కాయానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించారు. నారాయణరెడ్డి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. భర్తను కోల్పోయి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న నారాయణరెడ్డి భార్య శ్రీదేవిరెడ్డిని ఓదార్చి ఆమెకు ధైర్యం చెప్పారు. ఆయన కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని కూడా Jagan భరోసా ఇచ్చారు. నారాయణరెడ్డి భౌతిక కాయాన్ని చివరిసారి చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వేల మంది అభిమానులతో చెరుకులపాడు కిక్కిరిసిపోయింది. పార్టీ నేతలు, కుటుంబ సభ్యులు, అభిమానులు కన్నీటి వీడ్కోల మధ్య నారాయణరెడ్డి అంత్యక్రియలు పూర్తి అయ్యాయి. ఆయనను కాపాడేందుకు ప్రయత్నించి ప్రాణాలు కోల్పోయిన ఆయన అనుచరుడు సాంబశివుడి అంత్యక్రియలు కూడా ముగిశాయి.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు, శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుంది.